ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బడ్జెట్ మనకు అవసరమా అని అనుకునే వాళ్లకు మనందరికీ ఇది అవసరమే. ఎందుకంటే మనమందరం ఇండియాలోనే ఉంటున్నాం. 48 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టింది. దేశం నుంచి వచ్చిన మొత్తం పన్నుల ద్వారా ఆ బడ్జెట్ అప్పును తీరుస్తారు. అలాంటప్పుడు బడ్జెట్ అన్ని రాష్ట్రాలకు సమానంగా ఇవ్వాలి. బడ్జెట్ అనేది రాష్ట్రాల జనాభా ఆధారంగా లేదా ఆదాయం ఆధారంగాను బడ్జెట్ను అన్ని రాష్ట్రాలకు పెట్టి ఉంటే బాగుండు. కొన్ని రాష్ట్రాలకు మాత్రమే అధిక పీఠమిస్తూ కొన్ని రాష్ట్రాలని అసలు పట్టించుకోవడం లేదు. ఈ బడ్జెట్లో బీహార్ ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపించింది. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ని పట్టించుకున్న వాళ్లు లేరు. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారం రావడానికి ఆంధ్రప్రదేశ్ మరియు బీహార్ ఎంపీ సీట్లు కారణం. అందుకే ఈ రెండు రాష్ట్రాలపైన బడ్జెట్లో వరాల జల్లు కురిపించారు. ఈసారి కూడా ఏకగ్రీవంగా అధికారం వచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ని పట్టించుకునే వాళ్లు కాదు. ఈ 10 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి సహాయం చేసి ఉంటే హైదరాబాద్ లాంటి నగరం ఆంధ్రప్రదేశ్లో తయారు అయ్యి ఉండేది. అన్ని రాష్ట్రాల ప్రజలు పన్నులు కడితేనే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. అలాంటప్పుడు జనాభా ఆధారంగా గానీ లేదా రాష్ట్రాల పన్నుల ఆధారంగా గానీ బడ్జెట్ ప్రవేశపెట్టి ఉంటే బాగుండు అని ప్రజలు కోరుకుంటున్నారు. కొన్ని రాష్ట్రాలకు మాత్రమే బడ్జెట్ను టార్గెట్ చేస్తూ కొన్ని రాష్ట్రాలను అసలు పట్టించుకోవడం లేదని దేశంలో చాలా రాష్ట్రాల ప్రజలు సోషల్ మీడియాలో చెబుతూ ఉన్నారు. దేశంలో ఏ రాష్ట్రం అభివృద్ధి చెందినా కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం అనేది వస్తుంది. అలాంటప్పుడు అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తూ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టాలి. అధికారం కోసమే మాత్రమే రాజకీయం చేయాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత దేశం మొత్తం అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తూ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టాలి. అప్పుడు మాత్రమే దేశం మొత్తం అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఎక్కువ ఆదాయం వస్తుంది. దేశంలో బడ్జెట్ కొన్ని రాష్ట్రాలకి టార్గెట్ చేస్తే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకత పెరిగి రాష్ట్రాలనేది ఇండియాలో ముక్కలు ముక్కలు అయ్యే అవకాశం ఉంటది. కొన్ని రాష్ట్రాలు కలిసి సపరేట్ దేశాలుగా ఏర్పడతాయి. అలా రాష్ట్రాలు అన్ని దేశాలుగా మారే అవకాశాలుంటాయి. ఇండియా మొత్తం కలిసి ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్న అన్ని రాష్ట్రాలను కలుపుకుని పోవాలి. అప్పుడు మాత్రమే అన్ని రాష్ట్రాల ప్రజలకు ఉపయోగం ఉంటుంది. ఈసారి బడ్జెట్ ఎలా ఉంది మీరు కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎక్కువ మందికి ఈ వీడియో వెళుతుంది.